ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని పచ్చిమిర్చి తొడియాలు తీసేసి అందులో వేసుకోవాలి. మొత్తం శుభ్రంగా కడుక్కొని ఇంకొక గిన్నెలోకి తీసుకోవాలి. బెండకాయలను కూడా వేసి కడుక్కోవాలి. ఒక టమాటా తీసుకున్నాను. టమాటా కడిగి పక్కన పెట్టుకున్నాను. బెండకాయని ఇలా రుద్ది కడగాలి. ఇలా రెండు సార్లు అన్నమాట కడుక్కుంటే అందులో ఉన్న మురికంతా పోయిద్ది. నీళ్ళు చూడండి ఎంత మురికి వచ్చినాయో. ఇలా శుభ్రం చేసుకోవాలి. నేనైతే కొద్దిగా ఉప్పు వేసాను అందులో. మళ్ళీ మంచినీళ్ళు తీసుకొని ఆ నీళ్ళు పారబోసి మంచినీళ్ళు తీసుకొని రెండు చేతులతో బెండకాయని ఇలా రుద్ది కడుక్కోవాలి. కడిగేసి ఇంకొక గిన్నెలోకి తీసేసుకొని ఆ నీళ్లు పారబోసేసి టమాటా కూడా కడిగి, ఇది రెండోసారి టమాటాను కూడా కడగడం. ఇలా ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఆ గిన్నె కడిగి ఇవన్నీ అందులో వేసుకొని బెండకాయకి అటు చివరి ముక్క ఇటు చివరి ముక్క తీసేసుకోవాలి. రెండు వైపులా కట్ చేసుకొని మధ్యలో భాగాన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, అది పెద్ద స్పూను, ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చిని కొద్దిగా మధ్యకు తుంచి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని ఆయిల్లో వేసుకొని వేపుకోవాలి. మీ పిల్లలు బెండకాయ ముక్కలు తీసి పక్కన పెడుతున్నారా అన్నం తినేటప్పుడు టమాటాని మధ్యలో భాగాన్ని తీసివేయండి. ఇది మిక్సీకి నలగదు, రోట్లో కూడా సప్పగా ఉంటుంది, దానివల్ల రుచే లేదు. ఇలా రెండుగా చేసి ఈ పచ్చిమిర్చి ఆయిల్లో వేస్తున్నాను. మూత పెట్టేసి కొద్దిసేపు ఆగిన తర్వాత తిప్పుకొని కొంచెం మూత పెట్టి మళ్ళీ వేగనివ్వాలి. ఆ తర్వాత ఒకసారి తిప్పుకుంటే వేగినాయి, పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత చిన్నుల్లిపాయలు ఒక గడ్డ తీసుకున్నాను, కొంచెం చింతపండు తీసుకున్నాను. మంచి టేస్ట్ వస్తుంది. ఈరోజు బెండకాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. నోరు రుచిగా లేనప్పుడు బాగా తినాలి ఏదో ఒకటి అనుకున్నప్పుడు ఇలా చేసుకొని తినండి. బెండకాయ ముక్కలు ఏరి పక్కన పెడతా ఉంటారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. మిగిలించకుండా అన్నం మొత్తం తినేస్తారు. వేపుకున్నవి తీసేసి పక్కన పెట్టుకొని బెండకాయ ముక్కలు ఆయిల్లో వేసుకొని ఇవి వేపుకోవాలి. మళ్ళీ ఈ ఇందులో ఉన్న జిగురంతా పోవాలి. సాల్ట్ సరిపడా బెండకాయలో ఇప్పుడే వేసుకోవాలి, లేదంటే పచ్చడికి రుచి రాదు. మిగిలింది పచ్చిమిర్చి టమాటాలో వేస్తున్నాను. మూత పెట్టేసి కొద్దిసేపు చిన్న మంట మీద మగ్గనిచ్చారంటే ఆ జిగురు మొత్తం పోతుంది. మనం గరిటె సహాయంతో ఇలా పైకి అన్నప్పుడు జిగురు బంక అనేది లేకుండా ఉండేంత వరకు కూడా వేపుకుంటానే ఉండాలి. అది ఇంకా ఉంది చూడండి, ఇంకా జిగురుంది. ఈ జిగురంతా పోవాలి, అప్పుడు మాత్రమే పచ్చడి మంచి రుచి వచ్చిద్ది. చూడండి, జిగురైతే తగ్గింది. ఇప్పుడు ఒక రోలు శుభ్రంగా కడుక్కొని వేపని జీలకర్ర కొద్దిగా మంచి రుచి వస్తుంది. ఆ తర్వాత చింతపండు, చిన్నుల్లిపాయలు వేసి మొదటిగా మెత్తగా దంచుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. జీలకర్ర బాగా పచ్చి వాసన వస్తూ మంచి ఫ్లేవర్ వచ్చిద్ది. ఈ చిన్నుల్లిపాయ, జీలకర్ర, చింతపండు ఇలా మెత్తగా అయిపోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, టమాటా ముక్క కూడా వేసుకోవాలి. రెండు ముక్కలు కోసాను ఒక టమాటాని వేసేసి మరీ మెత్తగా కాకుండా మనకు ఎంత అవసరమో అంతే దంచుకోవాలి. మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఆ తర్వాత వేపి పెట్టుకున్న బెండకాయలను కూడా వేసుకొని నూరుకోవాలి. చివరిగా మీరు ఉప్పు చూసుకోవాలి, ఎందుకంటే సరిపోకపోతే వేసుకోండి, సరిపోతే అవసరం లేదు. పచ్చి ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేపకుండా పచ్చివి ముక్కలు కోసి కడిగి కొంచెంసేపు పక్కన పెట్టుకొని చివరిగా ఈ పచ్చళ్ళలో వేసుకొని దంచుకొని స్పూన్తో కలుపుకొని రోట్లో ఇలా దంచుకున్నారంటే చాలా రుచిగా ఉంటుంది. మిక్సీ కూడా పట్టుకోవచ్చు, టేస్ట్ కొద్దిగా వేరుగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిని చూడండి, నోటికి అసలు ఎంత టేస్ట్ ఉంటుందో. నేను ఎలా చేశానో అలా చెయ్యండి, ఖచ్చితంగా చాలా టేస్ట్గా ఉంటుంది. నోటికి జలుబు చేసినప్పుడు కూడా రుచిగా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.